జరగాలి.
రెసిడెన్సీ జీవో కొనసాగించాలి. రెసిడెన్సీ జీవో, రెసిడెన్సీ జీవో రెసిడెన్సీ జీవో విశాఖపట్నంలో మైదాన ప్రాంతంలో క్లస్టర్ పోస్టులు విశాఖపట్నంలో క్లస్టర్ మైదాన ప్రాంతంలో క్లస్టర్ పోస్టులు క్లస్టర్ పోస్టులు మైదాన ప్రాంతంలో క్లస్టర్ పోస్టులు మైదాన ప్రాంతంలో క్లస్టర్ పోస్టులు మైదాన ప్రాంతంలో క్లస్టర్ పోస్టులు ఎంటీఎస్ ఉపాధ్యాయులకు, ఎంటీఎస్ ఉపాధ్యాయులకు, ఎంటీఎస్ ఉపాధ్యాయులకు, ఎంటీఎస్ ఉపాధ్యాయులకు మైదాన ప్రాంత క్లస్టర్ పోస్టులు మైదాన ప్రాంత క్లస్టర్ పోస్టులు
అమలు చేయాలి. అమలు చేయాలి. ఓపెన్ చేయాలి. ఓపెన్ చేయాలి. ఓపెన్ చేయాలి. ఓపెన్ చేయాలి. ఓపెన్ చేయాలి. ఓపెన్ చేయాలి. న్యాయం చేయాలి. న్యాయం చేయాలి. న్యాయం చేయాలి. ఓపెన్ చేయాలి. ఓపెన్ చేయాలి.
నేను చినగదిలి మండలం ఎంపీపీఎస్ పిఎంపాల ఆర్హెచ్సిలో 2008 ఎంటీఎస్ టీచర్గా పనిచేస్తున్నామండి. ఈరోజు మేమందరము ఎంటీఎస్ టీచర్లు, అంటే 1998, 2008 డిఎస్సిలో టీచర్ని ఎంటీఎస్ ఉద్యోగాలు ఇచ్చారండి మాకు. ఆ డిఎస్సిలో సెలెక్ట్ అయిన వాళ్ళకి, ఈ రెండు డిఎస్సీ వాళ్ళకి ఇప్పటి వరకు మేము చేస్తున్న ఉద్యోగాలు సార్ మాకు బదిలీలు నిర్వహిస్తున్నారు. ఈ బదిలీలో విశాఖపట్నం జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా బదిలీలు చేశారండి. అన్ని జిల్లాల్లోని ప్రాబ్లం లేదు, కానీ మా జిల్లాలో విశాఖపట్నం జిల్లాలో మొత్తం వేకెన్సీ పోస్టులు అన్ని ఎన్ని పోస్టులు అయితే ఉన్నాయో అన్ని ఏజెన్సీ ప్రాంతంలో చూపిస్తున్నారండి మాకు. మేము ఇప్పటి వరకు మైదాన ప్రాంతంలో పనిచేస్తున్నాము. అయితే మాకు ఇప్పుడు కొంచెం ఈ బదిలీలో మాకందరికీ 429 మంది ఉన్నామండి ఎంటీఎస్ టీచర్లవి. ఈ 429 మంది టీచర్లకి మొత్తం వేకెన్సీ పోస్టులన్నీ ఏజెన్సీ ప్రాంతంలో చూపిస్తున్నారు. ఆ ఏజెన్సీ ప్రాంతంలో కూడా వెళ్ళడానికి వీలు లేనటువంటి ప్రాంతాల్లో చూపిస్తున్నారండి. మా జీతం కూడా మినిమం టైం స్కేల్ అండి, అంటే 32,000 బేసిక్ మాత్రమే మాకు ఇస్తారు. ఆ 32,000 బేసిక్ తోటి మేము కుటుంబ పోషణ వెళ్ళి రావడం అంత దూర ప్రాంతాలకి, అంటే ఎటువంటి ప్రాంతాలు అంటే ఏజెన్సీ ప్రాంతాలకి, మారుమూలలో ఉన్న ఏజెన్సీ ప్రాంతాలు, మారుమూల గ్రామాలు అవి, అది కూడా అటువంటి గ్రామాలకు మేము ఎలా వెళ్ళి మా కుటుంబ పోషణ చేసుకో వెళ్ళి రావడానికే మా ఖర్చు పెట్టుకుంటామా, లేదా కుటుంబ పోషణతో కుటుంబాన్ని అక్కడ తీసుకెళ్ళి మేము చేయగలమా? మాకు ఇది చాలా కష్టమైన సమస్య. అందుకని అన్ని జిల్లాల్లో లాగే మా జిల్లాలో కూడా మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి క్లస్టర్ పోస్టుల్ని ఓపెన్ చేసి మా 429 మందికి ఇస్తే మా కుటుంబాలు బతకడానికి అనుకూలంగా ఉంటుందండి. అందుకనిసనే ఈ రోజు మేము ఈ పోరాటం చేస్తున్నామండి. ప్రభుత్వానికి మీడియా ముఖంగా తెలియడం కోసము మా టీచర్ల యూనియన్లన్నీ కూడా మాకు సపోర్ట్గా నించొని వాళ్ళ ఆధ్వర్యంలో ఈ మా ఎంటీఎస్ టీచర్లని మీడియా ముఖంగా ప్రభుత్వానికి మా సమస్యను తీసుకెళ్ళడానికి ఇక్కడ గ్యాదరింగ్ అయ్యామండి. మా ఒక్కటే మా డిమాండ్ అండి, మా అందరినీ మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి మైదాన ప్రాంతంలో సర్దుబాటు చేయండి, మైదాన ప్రాంతంలో ఉన్న పోస్టులను ఓపెన్ చేసి మాకు ఇవ్వండి, మైదాన ప్రాంతంలో కనీసం మైదాన ప్రాంతంలో ఉన్న స్కూల్ క్లస్టర్ పోస్టులైనా ఓపెన్ చేసి మా అందరికీ న్యాయం చేయండి అని అడుగుతున్నాండి. మాకు ఇచ్చే జీతం 11 నెలల జీతము, ఒక నెల జీతం ఉండదు. మాకు ఇచ్చే డిఎల్ ఎలివెన్స్ ఏమీ ఉండవు. అటువంటి దానికి మాకు మెడికల్ ఎలివెన్స్లు ఉండవు. ఆరోగ్యం సిక్ అయితే కూడా మాకు ఎటువంటిది లేదు. కాబట్టి ఎన్ని మానవతా దృక్పథంతో ప్రభుత్వం ఆలోచించి మాకు న్యాయం చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం ప్రభుత్వం.
నా పేరు శ్రీనివాసరావు అండి. నేను మొదట అపాయింట్మెంట్ 1998 డిఎస్సి ఎంటీఎస్గా గుడ్లవానపాలెం చినగదిలి మండలంలో తీసుకున్నాం. ఒక నెల తర్వాత 2023 జూన్కి వచ్చేటప్పటికి మళ్ళీ కౌన్సిలింగ్ జరిపి మాలో 50 మందికి మాత్రమే ప్లెయిన్లో, అంటే 50 మందికి ప్లెయిన్లో ఇచ్చి మిగతా 230 మందికి రూరల్ అంటే ఏజెన్సీ ప్రాంతాల్లో 23 నుంచి 25 వరకు ఇంతవరకు అందరూ ఉద్యోగాలు అక్కడ చేస్తూ ఉన్నారు. చాలామంది అనారోగ్యానికి గురై ఆ ప్లేస్లకు వెళ్ళలేక చనిపోయిన వాళ్ళు, దెబ్బలు పడిన వాళ్ళు, రిటైర్ అయిపోయిన వాళ్ళు 25 సంవత్సరాల తర్వాత మాకు ఈ ఉద్యోగం ఇవ్వడం జరిగిందండి. వయసు రీత్యా ప్రతి ఒక్కరూ ప్రతి నెల కనీసం మినిమం ఇద్దరు నుంచి ముగ్గురు, ఐదుగురు, 10 మంది ప్రతి నెల 30వ తారీఖు కల్లా రిటైర్మెంట్ అయిపోతున్నారు. 25 సంవత్సరాల పోరాటం తర్వాత మాకు ఈ ఎంటీఎస్ ఉద్యోగం ఇవ్వడం జరిగింది. మాకు బేసిక్ పే 32,670 రూపాయలండి. టీఏ, డిఏ, హెచ్ఆర్ఏ, మెడికల్ ఎటువంటి ఎలవెన్స్లు లేవండి. 55 సంవత్సరాలు దాటి 60 సంవత్సరాలకు రిటైర్ అయిపోయిన వాళ్ళు ఈ సంవత్సరం లోపల 1000 మంది దగ్గర ఉన్నారండి. దయచేసి మా యూనియన్ నాయకుల తరపున, మా గవర్నమెంట్ తరపున సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మా యొక్క బాధని అర్థం చేసుకొని మాకు ప్లెయిన్లో single teacher schools, cluster schools, cluster పోస్టులు, మోడల్ ప్రైమరీ స్కూల్స్లో సింగిల్ టీచర్ స్కూల్స్ అయితే మన మొత్తం రెండు అనకాపల్లి, విశాఖపట్నం జిల్లాల్లో 10 అబవ్ ఉన్న ప్రతి స్కూల్కి 1 నుంచి 5వ తరగతి వరకు చదివిన పిల్లలకి ప్రతి ఒక్క సింగిల్ టీచర్ ఒక టీచర్ని ఇస్తే అన్ని సబ్జెక్టులు బోధించడానికి అనువుగా ఉంటుంది. మా యొక్క సహాయ సహకారాలు ఈ ప్లెయిన్ ఉన్న ప్లెయిన్ మైదాన ప్రాంతాల్లో ఉపయోగించి మాకు న్యాయం చేస్తారని మీడియా ముఖంగా మా యూనియన్ నాయకుల సమక్షంలో మీ ఆధ్వర్యంలో మేము కోరుకుంటున్నాం. దయచేసి ఈ యొక్క విన్నపాన్ని ప్రభుత్వ పెద్దలు మా యొక్క బాధను అర్థం చేసుకొని మాకు తగిన ప్రాంతాల్లో, మాకు మైదాన ప్రాంతంలో నియమించి మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాం.